మహబూబ్నగర్ జిల్లా దేవకద్రాలో కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్ యూసఫ్ తన కింది సిబ్బందిని భయపెడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. బ్యాంకులో అంబేద్కర్, హిందూ దేవుల ఫోటోలు ఉండకూడదని హుకుం జారీ చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న దేవకద్ర అంబేద్కర్ నగర్ వాసులు వెంటనే బ్యాంక్ మేనేజర్తోనే అంబేద్కర్, వెంకటేశ్వర స్వామి, గాంధీ ఫోటోలు పెట్టించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంఆర్పీఎస్ కార్యదర్శి దొబ్బిలి ఆంజనేయులు, వార్డ్ మెంబర్ చెన్నప్ప, గోపీ బాలరాజు, ఎల్లాస్వామి, హరికృష్ణ, గుద్దేటి చంద్రయ్య, హిందూ మతస్థులు, కుల పెద్దలు పాల్గొన్నారు.
లో మన యూసుఫ్, మన కోఆపరేటివ్ బ్యాంకు మేనేజర్, తను గత రెండు నెలలుగా రావడం జరిగింది, పోస్టింగ్ తీసుకోవడం జరిగింది. తను ఒక గవర్నమెంట్ సొత్తు తినుకుంటూ ఒక జాబ్లో ఉండి, ఒక హోదాలో ఉండి మన హిందూ సమాజానికి చెందిన హిందూ ఫోటోలు, ఆంజనేయ స్వామి ఫోటో కానీ, లక్ష్మీదేవి ఫోటో కానీ, అలాగే అంబేద్కర్, అలాగే గాంధీజీ ఫోటోలు మొత్తం తీసి పక్కకు విసరడం జరిగింది. వాళ్ళ యొక్క ఎంప్లాయీస్ కూడా చెప్పడం జరిగింది. మేము మా హిందూ సోదరులు అలాగే మన అందరూ కలిసి మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ ఫోటో కూడా తీసి పారేయడం జరిగింది. తన చేతుల మీదనే మళ్ళా తన చేతుల మీద పెట్టేయడం జరిగింది.
ఫోటోలు తీయన్నాడా?
తీయన్నాడు. అంటే నేను తీయను సార్, నాకు ఆ సంబంధం లేదు అని చెప్పేసిన.
కరెక్ట్.
ఆ, సంబంధం అయితే వచ్చే లోపల, పొద్దున వచ్చే లోపల ఫోటోలు తీసే ఉన్నాయి కిందికి.
ఫస్టే మీరు రాకముందే ఫోటోలు తీసి ఉన్నాయి.
తీసే ఉన్నాయి సార్. తీయమంటే నేను తీయలేదు సార్.
ఇప్పటి వరకు.
స్వామికి దేవుని సాక్షి చెప్తున్నా సార్, నేనైతే తీయలేదు సార్.
ఓకే ఓకే
తీయమంటే తీయలేదు, ఎందుకంటే ఏదైనా మన దేవుడే.
ఓకే ఓకే
దేవుడే పొద్దు ఏదైనా పొద్దు దేవుడు అని అంటేనే కదా బుద్ధ లోపలికి పోయేది.
అవును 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 మేము.
కాబట్టి నేను తప్పు సార్, తీయమంటే నేను తీయనని చెప్పిన సార్. దేవుని సాక్షి చెప్తున్నా. అయితే సార్ తీయమంటే తీయనని చెప్పేసిన.
ఎవరు ఎవరు తీయమని చెప్పిండ్రు? ఎవరు మేనేజర్ సార్ తీయమని చెప్పినా?
అవును, తీయమన్నాడు, నేను తీయనని చెప్పిన.
ఫోటో తీయమని చెప్పినా మీకు?
మళ్ళీ ఆమె తీసి.